నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. గతంలో తీన్మార్ మల్లన్న గారు ఖాదీ బోర్డు వ్యవస్థ గురించి మన గురించి మాట్లాడిన వీడియో అందరు చూసే ఉంటారు ఇప్పటికీ. ఒకసారి వినండి, దీని తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇట్లా ఖచ్చితంగా
పద్మశాలి బిడ్డలారా మీరు బాగినాలే.
కొడుకు చైర్మన్ అయిపోయి ఖాదీ ఆస్తులు మొత్తం అమ్ముకుంటున్నాడు.
రైట్, అవి అమ్ముకుంటా ఉన్నాడు. దేశానికి ప్రపంచానికి ఒక ఇజ్జత్ను కాపాడినటువంటి అత్యంత గొప్పదైనటువంటి మానవత్వం ఉన్న పద్మశాలీలంతా, చేనేత కార్మికులంతా అక్కడ ఒక ఐక్యతను ప్రదర్శించే ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద దాడులకు తెగబడ్డాడు. పోలీసు వాళ్ళని పెట్టి పాపం లక్ష్మీనారాయణ బట్టలు ఇడిపించి సిఐలు వాళ్ళందరితో కొట్టించారు, థర్డ్ డిగ్రీ కొట్టించారు. కల్వకుంట్ల విద్యాసాగర్ రావు. దేవుళ్ళ ప్రాణమానాలు కాపాడిన మీరు మీ ప్రాణాలు మీరు కాపాడుకోలేరా అన్న?
ఓకే, విన్నారు కదా మిత్రులారా, చేనేతల పుట్టను కొట్టి చేనేతల ఆకలి చావులో కారణమైనటువంటి కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు ఎంతమందికి తెలుసు? మాకు తెలుసు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు అనుకునే వాళ్ళు ఒక చిన్న లైక్ కొట్టడం మిత్రులారా, మాట్లాడుకుందాం. కల్వకుంట్ల విద్యాసాగర్ రావు చేసినంత చేసినవు, ఏందిలా నెల్లిపాయ గుర్రెత్తి గడిపోయి అన్నట్టు నిశ్శబ్దంగా ఉంటే అయిపోతుంది అనుకున్నావా? చేసిన పాపాలు ఊరికే పోవు విద్యాసాగర్ రావు. తప్పు చేసినప్పుడు అనుభవించాల్సిందే, ఆ తప్పును సరిదిద్దుకోవాల్సిందే. సరిదిద్దుకోకపోతే దానికి పర్యవసానం చాలా పెద్దగా ఉంటుంది. విద్యాసాగర్ రావు, నేను ఒకటి అడుగుతున్నా, నువ్వు మనిషివేనా అంటున్నా నేను. నీ వయసుకు గౌరవిస్తున్నా, కానీ నువ్వు చేసే పనులు నీచులు, దుర్మార్గులు, దొంగలు, లంగ చేసే పనులు. నువ్వు నీ ఒంటి మీద ఉన్న బట్టలు నేసి నేతన్న పుట్టగొడతావా, చేనేతన పుట్టగొడతావా నువ్వు? విద్యాసాగర్ రావు, ఒకటి చెబుతున్నా, నేను మంచోడిని, చీమకు కూడా హాని చేసేటోని కాదు అని కళ్ళబొల్లి మాటలు చెబుతున్నావట. చీమకు నువ్వెందుకు హాని చేస్తావు విద్యాసాగర్ రావు? చీమకు హాని చేస్తే నీకేం వస్తుంది? కాలి కింద పడి చచ్చిపోతుంది. అది చేనేతల పొట్టను కొడితే కోట్లు సంపాదించుకోవచ్చు. ఒకటి చెబుతున్న విద్యాసాగర్ రావు గారు, మీరు తప్పు చేయకపోయి ఉంటే, మీరు నిజాయితీ పరులైతే, మీరు సొత్తపూసనైతే, మీరు సొక్కామైతే కెమెరా పెడతా, ఇద్దరం కూర్చున్నాం ఎదురుగా ఎదురుగా, బస్ ఫైనల్ ఫైనల్ డిసైడ్ చేసుకున్నాం. ఇక కెమెరా పెడతా, ఇద్దరం కూర్చుందాం, నేను అడిగిన దానికి జవాబు చెప్పు, నువ్వు నిజాయితీ పరునవు అయితే. ఇది ఒక అవకాశం ఇస్తున్నా విద్యాసాగర్ రావు, నీకు ఒక అవకాశం ఇస్తున్నా. ఎందుకంటే మా ఓపిక నశించినాడు, మా సహనం నశించినాడు, మాలో పద్మశాలి పౌరుషం బయటకు వచ్చినాడు. నడు రోడ్డు మీద తిరగాలంటే ఉత్సవపడుతుంది. ఇప్పటికే వాసలక్ష్మి పేరంటేనే గజవాద వణికిపోతున్న వాటి ఉత్సవపడుతుందట కదా.
తప్పు చేసుడెందుకు, భయపోడెందుకు? పట్ట పగ్గాలు లేకుండా, అధికార మదంతో పట్ట పగ్గాలు లేకుండా మా మీద అణచివేస్తావు కదా. మేము కనుక తలుచుకుంటే నువ్వెంత, నీ బతుకెంతరా, ఎంతరా నీ బతుకు మా పద్మశాలమైన తలుచుకుంటే. ఇప్పటికైనా విద్యాసాగర్ రావు నీకు అవకాశం ఇస్తున్నాం. నీ ఎందుకంటే పద్మశాలి అంటే బుద్ధిమంతులం కాబట్టి అవకాశం ఇస్తున్నాం. తప్పును సరిదిద్దుకో, తప్పు సరిదిద్దుకో. లేదు ఇదే కంటిన్యూ చేస్తా అంటే కబ్బర్దారు కొడుక ఏమేందో చూపిస్తాం. ఏం పిచ్చి పిచ్చి నకరాలు చేస్తున్నావా, తమాషా చేస్తున్నావా? పద్మశాలితో ఆట అంటే పొరలు ఆడాలనుకుంటున్నావా? గతం వేరు, వర్తమానం వేరు. నిశ్శబ్దంగా ఉంటే మా సమాజం నష్టం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు గర్జించడం మొదలుపెట్టాం. ఆ గర్జన నీ గొంతాగిపోతుంది ఒక్కసారి గర్జిస్తే. నీ పేరుని రోగాలు ఉన్నాయట కదా నీకు, మొత్తం పేరుని రోగాలు ఉన్నాయట కదా. ఎందుకయ్యా విద్యాసాగర్ రావు పెండ రోగాలు పెట్టుకొని కూడా చేతుల పొట్టలు కొట్టి కోటి సంపాదిస్తున్నావు? నీ బతుకు ఎదురుగా.
రాజ్యాన్ని శాసించాలంటే ఓటు బ్యాంకే కీలకం. అంత పెద్ద ఓటు బ్యాంకు ఉన్న మనము రాజకీయం దగ్గర బిచ్చగాళ్ళు వస్తున్న కారణం ఏంటంటే మనం మాత్రమే. అందుకోసం మనం బిచ్చగాళ్ళం కాదు, శాసించే స్థాయిలో ఉందాం. రూల్ చేద్దాం, రూల్. మనం ఏ రాజకీయ దగ్గర భిక్ష పడుకునే అవసరం లేదు. రూల్ చేద్దాం, శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి జై పద్మశాలి అంటే కాదు, మొత్తం రాజకీయ ప్రకంపన రావాలి. అక్కడున్న ముఖ్యమంత్రి సరే మన కళ్ళ కళ్ళ కూర్చోవాలి. దానికి ఎంత దూరమే వెళ్దాం. దయచేసి నా పద్మశాలి సోదరులారా, నిశ్శబ్దాన్ని వెళ్దాం. ఇప్పుడు మనకు కావాల్సింది చనిపోయిన తర్వాత నివాళులు కాదు, ఆకలి సావు లేని పద్మశాలి సమాజం దానికి మనం కలిసికట్టుగా వెళ్దాం.